ఏ హిందూ దేవుణ్ణి గౌరవార్థం ద్రాక్షారామం వద్ద ఒక గొప్ప ఆలయాన్ని నిర్మించాడు? శివుడు. క్రింది మతాల్లో చాళుక్య చాళుక్యుల సమయంలో ప్ర ప్రబలంగా లేని మతం ఏది? చాళుక్యుల కాలంలో ప్రబలంగా లేని మతం అంటే జుడాయిజం. చాళుక్యుల కాలంలో హిందూ మతం, బౌద్ధ మతం, జైన మతం ఈ మూడు కూడా మనకి ప్రబలంగా ఉన్నాయని చెప్పొచ్చు. పంచారామ పుణ్యక్షేత్రాల్లో భాగమైన ద్రాక్షారామ ఆలయం ఈ చ వీరి చక్కటి నిర్మాణ శైలికి ఒక గొప్ప ఉదాహరణ, అంటే తూర్పు చాళుక్యులు. ఇంపీరియల్ అంటే సామ్రాజ్యవాద చోళులు ఎవరి సహాయంతో పశ్చిమ చాళుక్యులను పదిహేడవ సంవత్సరంలో తరువాత అధికారం నుంచి తొలగించారు? స్థానిక ప్రధానులను. రెండో పులికేశికి చెందిన ఏ శాసనం?